ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వంలో మానవ దేహం, అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహం, ఒక దేహం 800 కోట్ల మంది దేహాలు, ఒక దేహం 800 కోట్ల మంది దేహాలు. యువ క్రికెటర్ వైభవ్ సూర్యవంశీ అండర్ 19లో ప్రదర్శన ప్రవర్తన, ఆ దేహం చేసినటువంటి ప్రదర్శన ప్రవర్తన అఖండ మహాసంకల్పానికి ప్రతీకగా నిలిచింది అనేటువంటి విషయాన్ని విశ్లేషణ చేసుకుంటూ బ్రహ్మచర్యంలో ఉన్నటువంటి 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ అనేటువంటి దేహం కోట్ల మంది వీక్షిస్తుండగా, కోటాను కోట్ల మంది వీక్షిస్తుండగా, ప్రత్యక్షంగా పరోక్షంగా దృఢమైనటువంటి అఖండ మహాసంకల్పాన్ని సాధనగా, కఠోరమైనటువంటి సాధనగా సాధించి అభ్యసించి ప్రదర్శనగా తన ప్రవర్తనతోటి ఆ మైదానంలో స్టంప్స్, ఆ యమ నియమాల్ని, అనేక నియమాల్ని గ్రహిస్తూ, అనేక నియమాల్ని గ్రహించుకుంటూ నిలబడి, రెండు పాదాల మీద నిలబడి, రెండు పాదాలు అంటే సత్యధర్మములు, సత్యధర్మాన్ని గుర్తించుకుంటూ మానవ దేహాన్ని సాధనంగా, జంతూనాం నరజన్మం దుర్లభం, ఈ 84 లక్షల జీవరాశుల్లో మానవ దేహం సాధనం మాత్రమే. దేహాన్ని సాధనంగా 100 సంవత్సరాల్లో బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనేటువంటి బాల్య స్థితిలోనే, బ్రహ్మచర్య స్థితిలోనే దేహాన్ని పరమ సంకల్పంతో దృఢంగా, దృఢ నిశ్చయంతో అధ్యయనం అభ్యాసం చేసి, సాధన అధ్యయనం అభ్యాసం యమ నియమాల్ని నియమంగా కోట్ల మంది వీక్షిస్తుండగా ఒత్తిడి లేకుండా దృఢంగా నిలబడి బ్రహ్మ సరస్వతులు విధి విధానాలను ఇచ్చారు. లక్ష్మీనారాయణుడు భూమాత పరమాత్మ నిరంతరం ఇస్తూ ఉన్నారు, మోస్తూ ఉన్నారు, ప్రాణశక్తిని ఇస్తున్నాడు. జ్ఞానాన్ని కాళ్ళు, చేతులు, ఇంద్రియాలతోటి సక్రమంగా చతుర్విధ పురుషార్థ నిశ్చయంతో షడ్గుణ ఐశ్వర్య తత్వాన్ని గుర్తించి పాదాల మీద, రెండు పాదాల మీద స్థిరంగా నిలబడి పరమ కర్తవ్యాన్ని, సత్యము ధర్మము, సత్యాన్ని గుర్తించి స్వధర్మంగా నాలుగు చతుర్విధ పురుషార్థాలని నాలుగు యుగాల్ని ప్రమాణంగా గుర్తిస్తూ, చతుర్విధ పురుషార్థాలని గుర్తిస్తూ దేహం సాధనం, బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం ఉన్నది అనేటువంటి బాల్య స్థితిలోనే, బ్రహ్మచర్య స్థితిలోనే అభ్యాసం సాధన ద్వారా అధ్యయనం చేసి కోట్ల మంది వీక్షిస్తుండగా స్థిరంగా నిలబడి కాళ్ళు చేతులు, కర్మేంద్రియాలు, కాళ్ళు చేతులు నిలబడి రెండు పాదాల మీద రెండు చేతులతోటి, ఈ చేతులు పరమ కర్తవ్యం, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణాలు, పంచకోశాలు అనేటువంటి నమస్కార భక్తితోటి, నమస్కార శక్తితోటి, నమస్కార యుక్తితోటి భూమాతకి పరమాత్మకి వందనమనుస్తూ నిలబడి ఒక్క పరుగు తీస్తే, ఒక్కటి అంటే దేహానికి సంబంధించినటువంటి కర్తవ్యం, రెండు పరుగులు తీస్తే గృహానికి సంబంధించినటువంటి కర్తవ్యం, మూడు పరుగులు తీస్తే వ్యవస్థకు సంబంధించినటువంటి పరమ కర్తవ్యం, నాలుగు పరుగులు తీస్తే ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి భూమాతతో కూడి దేహము, గృహము, వ్యవస్థ, భూమాత నాలుగుటికి సంబంధించినటువంటి పరమ కర్తవ్యాన్ని, బౌండరీ అంటే భగవద్గీత, గీత అవతల వీక్షకులు ఉన్నారు సాక్షులుగా అనేటువంటి జాగృత అవస్థలో స్పృహ కలిగి నాలుగు దేహము, గృహము, వ్యవస్థ, భూమాత. దేహం, ధర్మం, అర్థం, కామం. ఒక రన్ను, ఒక పరుగు తీస్తే ధర్మము, రెండు పరుగులు తీస్తే అర్థము, మూడు పరుగులు తీస్తే కామము. మూడింటిని దాటి ఒకేసారి 1 2 3 4 ఆ బౌండరీని తాకితే చతుర్విధ పురుషార్థాన్ని సాధన చేయటము, ఆ సాధనా క్రమంలో ఆ దేహం ప్రయాణం చేయటము. 6 దాటిస్తే షడ్గుణ ఐశ్వర్యాన్ని గుర్తించి పరమాత్మ తత్వాన్ని, నామ రూప తత్వస్థితిని గుర్తించి మానవ జీవితాన్ని ఆ దేహాన్ని సాధనంగా తీసుకొని ప్రయాణించటము. జన్మ మృత్యువుని గుర్తించి మోక్ష సాధనగా స్వధర్మంలో రెండు పాదాలని స్థిరంగా నిలిపి సత్యము ధర్మము అనబడేటువంటి రెండు పాదాల్లో నవవిధ భక్తి యోగాలు అనబడేటువంటి పరమ కర్తవ్యాన్ని, నవవిధ భక్తి యోగాల్ని ప్రామాణికంగా తీసుకుంటూ నవవిధ భక్తి యోగాలు పరమ కర్తవ్యం 10. ఈ 10టితోటి పరమ కర్తవ్యం అనేటువంటి పట్టుని సాధించి ఏకాగ్రతతోటి చతుర్విధ పురుషార్థాన్ని షడ్గుణైశ్వర్య తత్వంతో ప్రయాణించేటువంటి ప్రదర్శన విశ్వమంతా కోటాను కోట్ల మందికి వీక్షణగా అఖండ మహాసంకల్ప ప్రమాణాన్ని గుర్తించటానికి పరమ నిదర్శనంగా ఎవరైనా అన్వయం చేసుకుని భావించవచ్చు. ఇదే షడ్గుణైశ్వర్యాల్లో ఇది సాధించలేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి సామాజిక మాధ్యమాల్లో దేవుడెవరు, గురువెవరు, గురుత్వమైంది, మానవ జీవితం ఏంది, సంపదలు కోరికల్లో, అహంకారం మమకారాల్లో అజ్ఞానంతో దేవుడికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి వాదనలు, గురువుకు సంబంధించిన రకరకాలైన వాదనలు, దేహానికి సంబంధించిన సత్యాన్ని గుర్తించలేక, జీవానికి సంబంధించినటువంటి సత్యాన్ని గుర్తించలేక, దైవానికి సంబంధించినటువంటి పరమ సత్యాన్ని గుర్తించలేక, దైవానికి సంబంధించి పరమ సత్యాన్ని గుర్తించలేక అరిషడ్వర్గాలకి లోబడి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య స్థితులతోటి దైవతత్వాన్ని కూడా ఈ సామాజిక మాధ్యమాల్లో విశ్వంలో వాదోపవాదాలు జరుగుతున్నటువంటి స్థితి క్రమంలో అరిషడ్వర్గాలను కూడా దాటినటువంటి యువ దేహం కలిగినటువంటి జన్మ మృత్యు తత్వాన్ని గుర్తించినటువంటి సాధనంగా దేహాన్ని లింగాతీత అంటే స్త్రీలు పురుషులైన, కులాతీత ఏ కులం వారైనా, లింగాతీత కులాతీత మతాతీత ఏ మతం వారైనా, దేశాతీత ఏ దేశం వారైనా, దేశ లింగ కుల మత వర్ణ దేశ అతీతంగా అన్ని వర్గాల వారు యువ క్రికెటర్ అయినటువంటి vaibhavsuryavanshi అనేటువంటి దేహాన్ని అందరూ వీక్షించి అఖండ మహాసంకల్పానికి ప్రమాణంగా అన్వయం చేసుకునేందుకు ఆస్కారం ఉంది. 4 అంశాలు. అఖండ మహాసంకల్పం 108 దివ్య దేశాల్లో బ్రహ్మాండ నాయకుని వద్ద చెప్పబడేటువంటి విశ్వ కళ్యాణంలో మంగళసూత్రమే ప్రమాణంగా 4 అంశాలని అనంతమైనటువంటి కాలం శ్వేతవరాహ కల్పే అనేటువంటి ప్రమాణాన్ని అక్కడ వీక్షించడానికి కోటాను కోట్ల మందికి ఆస్కారం ఉన్నది.
వీక్షకులుగా ప్రేక్షకులు ఏ విధంగా వైభవ్ వంశీ ప్రదర్శనని ప్రవర్తనని చూశారో, అఖండ మహాసంకల్ప ప్రతినిత్యం 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చేటువంటి అఖండ మహాసంకల్పాన్ని వీక్షణ చేయగలిగితే దేహానికి సంబంధించినటువంటి సత్యాన్ని గుర్తించేందుకు ఎదురుగా వీక్షకులు కళ్యాణంలో, విశ్వ కళ్యాణంలో వీక్షకులు ఎవరి గోత్రనామాన్ని వారే చెప్పుకుంటూ శ్రద్ధతోటి దర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా కోట్ల మంది దర్శించారు, వీక్షించారు. ఈ వీక్షించిన సందర్భంలో స్పష్టంగా అరిషడ్ వర్గాల కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల్ని ఏ విధంగా వైభవ్ సూర్యవంశీ ఛేదించాడు, అద్భుతమైనటువంటి ప్రదర్శన ఈ విశ్వంలో 800 కోట్ల మందికి దీన్ని అన్వయం ఒక నిదర్శనంగా భావించేందుకు ఆస్కారం ఉంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులు దైవానికి గురువుకి సంబంధించి రకరకాల వివాదాలు జరుగుతున్నటువంటి స్థితిలో అద్భుతమైనటువంటి లింగాతీత, కులాతీత, వర్ణాతీత, మతాతీత, దేశాతీతంగా అందరూ వీక్షించారా లేదా ఒక్క ప్రశ్న వేసుకుంటే అందరూ వీక్షించి ఆ దేహానికి సంబంధించినటువంటి ప్రవర్తన ప్రదర్శనని స్ఫూర్తిదాయకంగా మానవ జీవితాన్ని అఖండ మహాసంకల్పం ప్రతినిత్యం 12 గంటల నుండి 1 గంట వరకు అనంతమైనటువంటి కాలం దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ స్పష్టంగా గ్రహించుకుంటూ అభ్యాసం, అధ్యయనం, అభ్యాసం, సాధన ద్వారా ఎవరైనా ఇది నేనంటే నువ్వంటే దేహం కాదు, నువ్వంటే దేహం కాదు, నువ్వంటే మనసు కాదు, నువ్వంటే పరమ కర్తవ్యం, జీవం కాదు, దేహం కాదు, జీవం కాదు, పరమాత్మ తత్వం వ్యాపించి ఉన్నది, అంతటా వ్యాపించి ఉన్నది అనేటువంటి తత్వాన్ని వైభవ్ సూర్యవంశీ ప్రదర్శించి నా నిదర్శనంగా, నిరూపణగా అఖండ మహాసంకల్పానికి ఒక నిదర్శనంగా భావించుకుంటూ అఖండ మహాసంకల్పాన్ని, శ్రీ విశ్వచక్రాన్ని, లాంగ్ వీడియోని వీక్షించి అనంత విశ్వంలో మానవ దేహం, దృఢ సంకల్పంతో మానవ దేహం పరమ కర్తవ్యాన్ని, నవవిధ భక్తి యోగాన్ని, పంచమహాయజ్ఞాన్ని అన్వయం చేసుకుని నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి అన్వయం చేసుకుని అమలు చేయగలిగితే జన్మము మృత్యువు రెండు బ్రహ్మ విష్ణు లక్ష్మీనారాయణులు శివపార్వతుల స్థితిలో పరిపూర్ణంగా ఉన్నాయి. అనంత విశ్వంలో 800 కోట్ల దేహాలు, ఒక దేహానికి ఒక దేహానికి సంబంధం లేదు, అన్నీ వేరువేరుగా ఉన్నాయి. ఏ దేహం చేసినటువంటి సాధన ద్వారా చేసేటువంటి కర్మలకి ఫలాల్ని ప్రతి క్షణం పరమాత్మ వ్యాపించిన భూమాత పరమాత్మ ఇస్తూనే ఉన్నారు అనేటువంటి సత్యాన్ని గుర్తించి Ananta Kesava Channel long వీడియోల్ని మరియు లైవ్ని అనంత విశ్వంలో మానవ దేహం, ఇది మానవ దేహాన్ని పరిపూర్ణంగా గ్రహించగలిగితే, గ్రహించి ఎవరి మానవ దేహాన్ని వారు దర్శించగలిగితే, కోటాను కోట్ల మానవ దేహాలు ఉన్నాయి. ఆ కోటాను కోట్ల దేహాల్లో ఇది ఒక దేహం. ఏ దేహానికి ఏ దేహానికి వేరువేరుగా ఉన్నాయి. ఒక గృహంలోనే ఉన్న దేహాలు వేరువేరుగా ఉన్నాయి. ఈ బాల్యం నుండి వృద్ధాప్యం వరకు అన్ని దేహాలకి నిరంతరం ప్రతిక్షణం పరమాత్మ కర్మ ఫలాన్ని నిరంతరం దేహంలోకి ఇస్తూనే ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని గుర్తించినటువంటి వైభవ్ సూర్యవంశీ అద్భుతమైనటువంటి 15 ఫోర్లు 15 సార్లు చతుర్విధ పురుషార్థ సాధనను, 15 సార్లు షడ్గుణైశ్వర్య తత్వాన్ని గుర్తించినట్లుగా నిరూపించి అరిషడ్వర్గాల బారిన పడినటువంటి ప్రస్తుత ప్రపంచంలో దైవ వివాదం, గురు వివాదానికి పరిష్కారంగా అన్ని అతీతమైన స్థితిలో వైభవ్ సూర్యవంశీ ప్రదర్శన, ప్రవర్తన, ప్రమాణంతో కూడినటువంటి వర్తన, ప్రమాణంతో కూడినటువంటి దర్శనం ఎవరైనా వీక్షించి గ్రహించి అన్వయం చేసుకుని బాల్య బ్రహ్మచర్యంలోనే ప్రహ్లాద ప్రమాణాన్ని వశిష్ఠ మహర్షి, నారద మహర్షులే మానవ జీవితానికి పరమ పరిష్కారం. వారు బ్రహ్మ సరస్వతులను, లక్ష్మీనారాయణులు, శివపార్వతులను ప్రమాణంగా భావించి జీవించారు. సమత్వమైనటువంటి దృష్టితోటి, సమన్వయ దృష్టితోటి, సమగ్ర దృష్టితోటి, సమత్వ దృష్టి, సమన్వయ దృష్టి, సమగ్ర దృష్టితోటి నారద మహర్షులు, వశిష్ఠ మహర్షులు ప్రమాణంగా రామచంద్రమూర్తి నవవిధ భక్తి యోగాన్ని నవరంధ్రాలకు కలిగినటువంటి మానవ దేహానికి శబరిమాత ద్వారా ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మ ద్వారా భగవద్గీత 800 శ్లోకాలు, 18 అధ్యాయములు, విష్ణు సహస్రనామం ద్వారా 1008 నామాలు, 24 నామాల్లో శివ హర ఏ శ్రీ కృష్ణ నమః. శివస్య హృదయం విష్ణువు, విష్ణుస్య హృదయం శివ, శివస్య హృదయం విష్ణువు, విష్ణుస్య హృదయం శివ.
ఈ శివకేశవులే అభేద్యమైనటువంటి స్థితి కలిగి ఉన్నాడు బ్రహ్మాండ నాయకుడు. వెంకటేశ్వర, వెంకట ప్లస్ ఈశ్వర, వెంకట ప్లస్ ఈశ్వర, వెంకటేశ్వరుడు, వెంకట ప్లస్ ఈశ్వర, వెంకటేశ్వర. ఈశ్వరతత్వం, శివతత్వం, ఒక విష్ణుతత్వం రెండు కలిసి అభేద్యమైనటువంటి స్థితి బ్రహ్మము. ఇదే తత్వమసి, సర్వం కల్విదం బ్రహ్మ, ఏకమేవ అద్వితీయం, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనేటువంటిది అనంతము, అఖండము, అభ్యాసము అనేటువంటి స్థితి నుంచి మానవ విశ్వచక్రాన్ని, అఖండ మహాసంకల్పాన్ని విశ్లేషణ చేసుకుని కదలగలిగితే ఈ మహావాక్య తత్వాన్ని అందుకునేందుకు vaibhavsuryavanshi తత్వాన్ని, ప్రదర్శనని గుర్తించి ఎవరైనా సాధనగా ప్రతినిత్యం 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చేటువంటి వీక్షణ ద్వారా గుర్తించి గ్రహించగలరు. లాంగ్ వీడియోని చూసి గ్రహించండి. ఓం తత్సత్.